నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు వినూత్నంగా P four అనే కార్యక్రమాన్ని ఉగాది రోజున ప్రారంభించనున్నారు. అసలు ఈ P four అంటే ఏమిటి? Public private people partnership. Public అంటే ఇక్కడ గవర్నమెంటు, ప్రైవేట్ అంటే అత్యధిక శాలరీ తీసుకున్న ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని కంపెనీల యజమానులు, కార్పొరేట్ కంపెనీల యజమానులు, సంపన్నులు మొదలగు దాతలు. వీళ్ళందరూ పేదరికంతో ఉన్న ప్రజలకు సహాయ సహకారాలు అందించడమే P four అనే కార్యక్రమం లక్ష్యం అన్నమాట. ఈ సహాయ సహకారాలు అనేవి నగదు రూపేణా చేయరు. పేదల యొక్క ఎదుగుదలకు అంటే విద్యకు కానీ, ఆరోగ్యములకు కానీ, ఉద్యోగాల విషయంలో కానీ ఈ దాతలు ఎవరైతే ఉన్నారో వారు సహాయ సహకారాలు మాత్రమే అందిస్తారు. ఈ కొంత కొన్ని కంపెనీల వారు సిఎస్ఆర్ నిధులు ఇస్తూ ఉంటారు. అంటే ఐదు కోట్ల రూపాయలు నికర లాభం ఉన్న కంపెనీలు రెండు శాతం సిఎస్ఆర్ నిధులు ఇవ్వాలని రెండు వేల పదమూడు కంపెనీల చట్టం చెబుతుంది. దాని ప్రకారం ఈ సిఎస్ఆర్ నిధులు ఇచ్చి పేదలను ఆదుకునే ప్రయత్నం దీంట్లో ఉంటుంది. మన దేశంలో లేదా మన రాష్ట్రంలో సంపన్నులు, సిఎస్ఆర్ నిధులు ఇచ్చే కంపెనీలు, ఇరవై ఒక్క లక్షల ట్యాక్స్ పేయర్సు, ఇలా ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ దగ్గర మార్గదర్శిగా వీళ్ళు పేరును నమోదు చేసుకోవాలి. అంటే సహాయం చేసే వాళ్ళని మార్గదర్శిగా పిలుస్తారు. ఎవరైతే పేదలు లబ్ధి పొందుతూ ఉన్నారో వారిని బంగారు కుటుంబంగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు పిలుస్తుంది. ప్రస్తుతం ఇరవై లక్షల మందిని బంగారు కుటుంబాలుగా మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపడుతుంది. ఎవరైతే మార్గదర్శిగా నమోదు చే చేయించుకుంటారో అంటే మార్గదర్శికి ఇరవై లక్షలు బంగారు కుటుంబాలకు మధ్య ప్రభుత్వం వారధిగా పనిచేస్తుంది. అందుకే ఈ కార్యక్రమాన్ని P four అని పిలుస్తున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని పిలుస్తారనమాట. అసలు ఈ P four అనేది గతంలో జన్మభూమి మా ఊరు అనే కార్యక్రమము, పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ప్రారంభించిన పీ త్రీ అనే పథకాన్ని కలిపి పీ ఫోర్గా నామకరణం చేశారు. జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ఒక గ్రామాన్ని ఎవరో ఒకరు దత్తత తీసుకుని ఆ గ్రామానికి కావలసిన స్కూళ్ళు, రోడ్లను అభివృద్ధి చేసేవారు. ఉదాహరణకు మహేష్ బాబు తన సొంత స్వగ్రామం బుర్రిపాలెన్ని దత్తత తీసుకుని కొన్ని అభి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు. ఇలా చాలామంది రాజకీయ నాయకులు గతంలో పీ త్రీలో కొంతమంది దత్తత తీసుకుని డెవలప్ చేయడం జరిగింది. P three public private partnership అనమాట. దీనిలో భాగంగానే కొన్ని ప్రాజెక్టులు కూడా చేపట్టారు. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శంషాబాద్ ఎయిర్పోర్టు, దీనిని జిఎంఆర్ ప్రైవేట్ కంపెనీతోటి పబ్లిక్ అంటే గవర్నమెంటు పార్ట్నర్షిప్లో ఇది నిర్వహించడం జరుగుతుంది. అంటే నిర్వహించ నిర్వహణ అయితే మాత్రం జిఎంఆర్ కంపెనీ నిర్వహిస్తుంది. అలాగే మెట్రో రైలు ఎల్ఎన్టీ నిర్వహిస్తుంది. ఈ జన్మభూమి మా ఊరు మరియు పీ త్రీని కలిపి ఇప్పుడు పీ ఫోర్గా పిలుస్తున్నారనమాట. ఈ పీ ఫోర్ అనేది చాలా కష్టతరమైన ప్రాజెక్ట్ అని అనుకోవచ్చు. ఇది కరెక్ట్గా అమలైతే మాత్రం దీన్ని మించిన అద్భుతాలు మాత్రం ఏది ఉండదు రాష్ట్రంలో. ఎందుకంటే గవర్నమెంట్ అయితే దీనికి ప్రత్యేకంగా నిధులు కానీ ఏమి ఇవ్వదు. ప్రైవేట్ వ్యక్తుల ద్వారా నిధులను సేకరించి ప్రజలని భాగస్వామ్యం చేసి లక్షాధికారులుగా చేయాలనేది ఈ యొక్క లక్ష్యం. నారా chandrababu నాయుడు గారు ఉగాది రోజున ప్రారంభిస్తారు కాబట్టి ఏం జరుగుతుందో మనం ఎదురు చూడాలి. ఎంతవరకు ఈ పథకం అనేది అమలులో సక్సెస్ అవుతుందో చూద్దాం. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.